నేటి నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మొదట దివంగత ఎమ్మెల్యే లాస్య నందితకు అసెంబ్లీ సంతాపం తెలపనుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. లాస్య నందితకు సంతాపం తెలిపే తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టనున్నారు. సంతాపం అనంతరం అసెంబ్లీని వాయిదా వేయనున్నారు. ఆ తర్వాత సభా వ్యవహారాల సలహా సంఘం భేటీ కానుంది. బడ్జెట్ సమావేశాల పని దినాలు, అజెండాను ఖరారు చేయనున్నారు. సుమారు పది రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. బడ్జెట్తో పాటు ధరణి, రైతు భరోసా, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు, జాబ్ క్యాలెండర్, సంక్షేమ పథకాల్లో అక్రమంగా లబ్ధి పొందిన వారి నుంచి రికవరీ, తెలంగాణ తల్లి విగ్రహం, ప్రభుత్వ చిహ్నం తదితర అంశాలపై చర్చించి తీర్మానం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. రైట్, ఇక నేటి నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మొదట దివంగత ఎమ్మెల్యే లాస్య నందితకు అసెంబ్లీ సంతాపం తెలపనుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. లాస్య నందితకు సంతాపం తెలిపే తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టనున్నారు. సంతాపం అనంతరం అసెంబ్లీని వాయిదా వేయనున్నారు. ఆ తర్వాత సభా వ్యవహారాల సలహా సంఘం భేటీ కానుంది. బడ్జెట్ సమావేశాల పని దినాలు, అజెండాను ఖరారు చేయనున్నారు. సుమారు పది రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. బడ్జెట్తో పాటు ధరణి, రైతు భరోసా, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు, ఇటు జాబ్ క్యాలెండర్, సంక్షేమ పథకాల్లో అక్రమంగా లబ్ధి పొందిన వారి నుంచి రికవరీ, తెలంగాణ తల్లి విగ్రహం, ప్రభుత్వ చిహ్నం తదితర అంశాలపై చర్చించి తీర్మానం చేయాలని అనుకుంటున్నారు. సో ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ఏవై స్వామి,
శ్వేత, తెలంగాణ అసెంబ్లీ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఈ రోజు నుంచి దాదాపుగా ఆగస్టు రెండో తేదీ వరకు కూడా శాసనసభ సమావేశం జరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ప్రధానంగా ఈ రోజు తొలి రోజు సమావేశంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి లాస్యనందిత సాయన్న రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. ఆమెకు సంబంధించి సంతాప తీర్మానం అసెంబ్లీలో ఈ రోజు ప్రవేశపెట్టి చర్చిస్తారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాప తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత అన్ని పార్టీల సభ్యులు లాస్యనందితను గుర్తు చేసుకుని ఆమెకు సంబంధించినటువంటి సంతాప తీర్మానం పైన అందరూ కూడా మాట్లాడతారు. ఆ తర్వాత అసెంబ్లీ వాయిదా పడుతుంది. ఈ రోజు అసెంబ్లీ వాయిదా పడ్డ తర్వాత బీఏసీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం అసెంబ్లీలో స్పీకర్ ఒకవైపు గడ్డం ప్రసాద్ కుమార్ ఛాంబర్లో జరుగుతుంది. ఈ రోజు ఆ బీఏసీ ఆ బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ అంశాలు ఎజెండాగా తీసుకొని చర్చకు పెట్టాలకు సంబంధించి కూడా ఈ రోజు బీఏసీలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఒకవైపు బీజేపీ ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు నలభై ఐదు రోజులు నిర్వహించాలని చెప్పేసి ఆ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తారు. అందులో భాగంగానే ఈ రోజు ఆ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం నుంచి అసెంబ్లీ వరకు కూడా పాదయాత్రగా వస్తూ నిరసన తెలియజేస్తున్నారు. ఒకవైపు అసెంబ్లీ నలభై ఐదు రోజులు నిర్వహించి అన్ని రకాల ప్రజా సమస్యల్ని చర్చించాలి, ప్రభుత్వం కావాలని దీన్ని కుంటిసాగా చెప్తూ కేవలం కొద్ది రోజులు మాత్రం అసెంబ్లీ సమావేశం చేస్తే మంచిది కాదని చెప్పేసి ఒకవైపు బీజేపీ డిమాండ్ చేస్తుంది.
Right,
ఒకవైపు ఇటు మరోవైపు వివిధ సమస్యలకు సంబంధించి ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ఇరవై ఐదున బడ్జెట్ ప్రవేశపెడతారు.
okay,
ఆ తర్వాత వివిధ అంశాలను కూడా చర్చకు తీసుకొని కొన్ని కీలక బిల్లుల్ని కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. శ్వేత.
right Swamy.